దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. August 31. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 25-26 వచనములు. అనేక శ్రమల ద్వారా దేవుడు దానియేలును ఉన్నత పరిచర్యకై సిద్ధపరచుచుండెను. ఆయన శిక్షణ ఇచ్చు పద్ధతి ఇదియే. ఇప్పుడు దేవుడు అతనికి ఆశ్చర్యకరమైన ప్రత్యక్షతలను బయలుపరచెను. శిక్షణ సమయము పూర్తిగాక మునుపు అట్టి అనుభవములను పొందుట సాధ్యము కాదు. బహుశా దేవుడు మనలను సిద్ధపరచుచున్నాడేమో. శిక్షణ కాలములోనే ఉన్న ఎడల మనము దానికి సిద్ధముగా నుండవలెను. ఒకవేళ మనము అత్యధిక దుఃఖము అనుభవించవలసి ఉండునేమో, లేక పరీక్షలు శ్రమలు ఎదుర్కొనవలసి వచ్చునేమో, నిరాశ కలుగవచ్చునేమో. వీటన్నిటి ద్వారా మనము బలమైన విశ్వాసమును, దేవుని యొక్క శ్రేష్టమైన ఆత్మను పొందెదము. అప్పటి వరకు మరుగుగా ఉన్న పరలోక మర్మములను గూర్చిన ప్రత్యక్షతను పొందెదము. ప్రారంభములో లోక సంబంధమైన మన మనస్సులు కలవరముతో నిండియుండును. కనుకనే ఆత్మీయ విషయములను స్పష్టముగా ఎరగజాలము. అయితే దేవుడు నియమించిన శిక్షణ కాలము ముగించిన పిమ్మట అన్ని విషయములు స్పష్టముగా అర్థమగును. మనము నిజముగా జయించు వారముగా ఉండునట్లు ప్రభువు సహాయము చేయునుగాక. మన హృదయములలోని సనుగులను నెపములను ప్రభువు తీసివేసి మనకు నిజమైన దృఢ విశ్వాసమును అనుగ్రహించునుగాక.